హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలాగున్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలి భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మొక్కలకి మంచి అమృతం లాంటి లిక్విడ్ ఇచ్చాను. నేను ఊరు నుండి వచ్చాను, హైదరాబాద్ నుండి. వెళ్ళే ముందు ఒక లిక్విడ్ ఇచ్చి వెళ్ళాను కదా, ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ చాలా వీక్గా ఉన్నాయి పాపం, ఎండలను తట్టుకోలేక. ఎండలను తట్టుకోవడానికి, మొక్కలు బలంగా ఉండడానికి, వాటికి ఏమైనా డిసీజెస్ వస్తే తట్టుకోవడానికి, అన్నిటికీ పనికొచ్చేటట్టు కలబంద జ్యూసు తయారు చేస్తున్నాను. కలబంద జ్యూస్ తయారు చేయడానికి చూశారు కదా, కలబంద చెట్టు నుండి కట్ చేసి తెచ్చుకున్నాను. తెచ్చుకొని వాటిని మిక్సీ పట్టి ఇలాగ జ్యూస్లో తయారు చేశాను. ఈ జ్యూస్ని నా దగ్గర ఓడబ్ల్యూడిసి ద్రావణం ఉంటుంది కదా, దాంట్లో మిక్స్ చేస్తున్నాను. ఒక హాఫ్ లీటరు కలబంద జ్యూసు, మిగతా ఒక 10 లీటర్స్ ఓడబ్ల్యూడిసి, మిగిలింది వాటర్ వేసి అన్ని మొక్కలకి ఇచ్చానండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటి? కలబంద మనుషులకే చాలా హెల్త్గా వాడతాం కదా, అన్నిటికీ హెల్త్ పాయింట్లో చాలా ఉపయోగపడుతుంది. అలాగే మొక్కలకు కూడా అన్ని ఉపయోగాలు ఉన్నాయి. మొక్క ఏవైనా జీవం కోల్పోయి చనిపోవడానికి రెడీగా ఉన్నదానికి 1-2 సార్లు కలబంద జ్యూస్ ఇస్తే అది మళ్ళీ సేవ్ చేయడానికి అవుతుంది. అలాగే మొక్కని మనం నాటుకోవాలనుకున్నప్పుడు కూడా కలబంద జ్యూస్లో జిగురులోని ఆ కొమ్మను ముంచి పెడితే స్టమ్ కూడా బ్రతుకుతుంది. అంటే మొక్కను బ్రతికించే గుణం కలబందకు ఉన్నది. మనిషినే కాదు, మొక్కకు కూడా చాలా ఉపయోగం అన్నమాట. అందుకని నేను ఈరోజు నా దగ్గర ఉన్న కలబందను అంతా కట్ చేసి తెచ్చి జ్యూస్ రూపంలో తయారు చేసి ఆ జ్యూస్ని ఓడబ్ల్యూడిసిలో కలిపి మొత్తం అన్ని మొక్కలకి లిక్విడ్ ఇస్తున్నాను. ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయండి. ఎండలు తట్టుకోవాలంటే డిఫరెంట్ డిఫరెంట్ జ్యూసులు ఇవ్వాలి, తప్పదు. అందుకని నేను ఈరోజు ఈ కలబందను ఎంచుకున్నాను. హెల్త్ పాయింట్లో కూడా వాటికి కూడా మొక్కలకు కూడా మంచిది. చనిపోతున్న లాంటి మొక్కలు కూడా కొన్ని పోతున్నాయండి ఈ ఎండల వల్ల. అటువంటి వాటిని కూడా సేవ్ చేసుకున్నట్టు అవుతుందన్న ఉద్దేశంతో ఈ కలబంద జ్యూస్ కలుపుతున్నాను. నేను ఊరెళ్ళే ముందు కటింగ్ ఇచ్చి వెళ్ళాను గులాబీ, అది చూసారా. కలబంద జ్యూస్ కలిపిన తర్వాత ఇలాగ ఉంటుంది. పైన ఆకుకూరలు కాయగూరలు అవన్నీ ఉన్నాయి కదా, వాటిలన్నిటికి కూడా ఇదే ఇద్దాం. నేను ఏ జ్యూస్ ఇచ్చినా కిందని మీదని అన్ని మొక్కలకి ఒక్కలాగే ఒకటే ఇస్తాను. వంకాయలు చూసారా, తెల్ల వంకాయలు ఎంత బాగా వచ్చాయో. ఇటువంటప్పుడు పాపం వాటికి బలం చాలదు కదండి, అందుకని ఓడబ్ల్యూడిసి చాలా శక్తిని ఇస్తుంది. ఆ దాంట్లో ఇది కలబంద కూడా కలవడం వల్ల మనకి ఇంకా హెల్తీగా పనిచేస్తుంది అన్న ఉద్దేశంతో వేరు తెగుళ్ళు రానివ్వదు, ఏవైనా డిసీజెస్ వస్తే తగ్గిస్తుంది కలబంద. చాలా మంచిది. మన మనిషికి ఎంత హెల్త్కి మంచిదో మొక్కకు కూడా అంతే మంచిది. పాపం ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయండి. మనకి మే నెలలోని చల్లగా ఉండి ఈ ఇయర్ జూన్లోని బాగా తీవ్రతను చూపిస్తుంది. దొండకాయల సైజ్ చూసారా ఎంత పెద్ద పెద్ద కాయలు వచ్చాయో.
పాదు చిన్నదే కానీ పాపం చూడండి. ఎందుకనండి ఈ మధ్యన ఏ మొక్కనైనా నేను బాగా విడమర్చి ఎక్కువగా చెప్తే ఆ మొక్క నీకు కోల్పోతున్నానన్న ఫీలింగ్ వస్తుంది. అందుకని జస్ట్ చూపిస్తున్నాను చూడండి. మీరందరూ కూడా నా మొక్కలకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఎందుకంటే ఇంకా ఇంకా గార్డెన్ పెంచాలని ఉంది, కానీ అప్పుడప్పుడు ఒక్కొక్క మొక్క చనిపోతుంటే చాలా దిగులు అనిపిస్తుంది. మనిషి పోతే ఎంత ఫీల్ అవుతామో నేను ఒక్కొక్క మొక్క చనిపోతున్నప్పుడు కూడా అంత బాధపడవలసి వస్తుందండి. ఇదిగోండి, హాఫ్ లీటరు ఇలాగా కలిపి హాఫ్ లీటర్ ఇలాగా దీంట్లో OWDC పోసి తయారు చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఇలా కలుపుకోండి. దీంట్లో ఇప్పుడు OWDC 10 లీటర్లు పోస్తాను. పోసిన తర్వాత అది ఆ లిక్విడ్ని మొక్కలన్నిటికీ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే OWDC మనం ఎప్పుడు డ్రమ్లో మనకు రెడీగా ఉంటుంది కదా. బాగా పాత బెల్లం వేసామండి, దానివల్ల OWDC ఆ కలర్ వచ్చింది. బాగా పాత బెల్లం అన్నమాట. ఎంత పాత బెల్లం అయితే అంత మంచిది కూడాను. దాని గురించని ఆ కలర్లో ఉన్నది OWDC. Okay friends, మీ అందరి గార్డెన్ కూడా జాగ్రత్తగా చేసుకోండి. ఎండల్లో ఎక్కువగా తిరగకండి, బాగా వేడిగా ఉంటుంది. మొక్కల్ని జాగ్రత్తగా చూసుకుంటూ మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలన్నింటినీ ఆదరించండి. Thank you so much friends. Thank you. ఇలా మధ్య మధ్యలో వాటర్ ఇవన్నీ మిక్స్ చేస్తానండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. చిన్న చక్కెరకేళి నేను ఊరు నుండి వచ్చేసరికి వచ్చిందండి గెల. ఈరోజే కట్ చేసాం. చక్కెరకేళి అరటిపళ్ళు చాలా టేస్ట్ బాగుంటాయి. చిన్న గెల వచ్చింది ఎండలకి పాపం. అయినా thank you.